తెలుసుకుందాం. ఈ మార్గంలో ఎన్నో రహస్యాలు, ప్రకృతి అందాలు. అలిపిరి అంటే అడి పులి అని తమిళ పదాల నుంచి వచ్చింది. అంటే కొండ కింద గల చింత చెట్టు అని అర్థం. మనం మెట్లు ఎక్కు ఎక్కుతున్నప్పుడు మొదట్లో అందరూ కర్పూరాలు వెలిగించి అక్కడ ఒక సాష్టాంగమూర్తిగా కుంకుమతో కని కుంకుమతో కనిపించిన ఆ మూర్తిని మనం దర్శించుకోవచ్చు. ఆ మూర్తి ఎవరో కాదండి, ఒక మహాభక్తుడైన ఒక మాల మాలదాసరి ఒక మహాభక్తుడు. ప్రస్తుతం సంక్రాంతి హరిదాసులందరికీ ఈయనే ఆదర్శం. అలా ముందుకు వెళ్తూ ఉంటే మనం శ్రీవారి పాదాల ఆలయం చేరుకోవచ్చు. తిరుమల నుంచి ఒక మహనీయుడి కోసం స్వామివారి ఒక పాదాలు వెలిసాయని ఇక్కడ తెలుస్తున్నాయి. ఈయనకు స్వామి తాత అని పిలిచేవారు. ఇక్కడ నుండి మనం నడక సాగిస్తాం. దారిలో మనకు తలమేరు గుండు అనే ఒక పెద్ద రాయి పెద్ద రాయి కనిపిస్తుంది. దానికి గుంతలు పడి కనిపిస్తుంది. హనుమ కూడా ఉంటారు. ఈ యొక్క రాయిని మనం మోకాలు అనిస్తే మోకాళ్ళ నొప్పులు పోతాయని నమ్మకం. అలా మనం గాలి గోపురం చేరుకుంటాం. అది ఒక ఖాళీ గోపురం. కాలక్రమేణా గాలి గోపురంగా మారింది. ఇక్కడే ఒక సిద్ధుడు తపస్సు చేస్తారని ప్రచారం. అక్కడ నుండి మనం మెట్లు ఎక్కుతూ ఉంటే జింకలు జింకల వనానికి చేరుకుంటాం. యజ్ఞానికి జింకలు ప్రధానం కాబట్టి అక్కడ ఉంచారు. ఇలా పక్కన వెళ్తూ ఉంటే మనం ఒక సుందరమైన ఆంజనేయ మూర్తి కనిపిస్తుంది. చాలా మంచి వాతావరణంలో అక్కడ అక్కడ నుండి మనం నరసింహస్వామి ఆలయం కూడా దర్శించుకోవచ్చు. ఆంజనేయ స్వామి గుడి ఎదుర్కొన్న మనకి మ్యూజియం కూడా ఉందండి. అందరూ అది కూడా దర్శించుకోండి. అలాగే మనం నడుస్తూ వెళ్తుంటే ఒక సుందరమైన లోయ కనిపిస్తుంది, తప్పక చూడండి. అలా వెళ్తుంటే ఎడమ చే ఎడమ చేతి వైపు ఒక చిన్న తలుపులు లేని ఆలయం కనిపిస్తుంది. అదే అక్కర్ గార్ల గుడి. వారి వారిని దర్శించుకుని మన మోకాల పర్వతం ఎక్కుతాం. అక్కడ నుండి కొండ అంతా సాలిగ్రామయం. అందుకే మహనీయులు మోకాళ్ళతో ఆ కొండను ఎక్కారు. అక్కడే రామాంజుల వారు శిరతీర్ణ ప్రాంతం, భాష్యాకారుల సన్నిధి అనే ఆలయం కట్టారు. అక్కడి నుండి మనం అలా నడుస్తూ వెళ్తుంటే మనం తిరుమలను చేరుకోవచ్చు. గోవిందా గోవింద. ఇది అలిపిరి వీడియో అండి. ఇంకా మేము మోకాల పర్వతం వీడియో సపరేట్గా చేశాను. మోకాల పర్వతం వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఇదే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nenumekarthik. శ్రీనివాస వెంకటరమణ గోవింద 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 గోవింద.